బిర్యానీ టేస్ట్లో మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ఎగ్ బిర్యానీ చేసుకోవచ్చు. బిర్యానీ టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది. దీంట్లో చికెన్ ఉండదు, ఎగ్ ఉంటుంది. కొంచెం ట్రిక్స్తో ఎలా చేద్దామో రండి చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పట్టా, లవంగం, ఇలాచి, అలాగే అనాస పువ్వు, దీంట్లో సోంపు. అనాస పువ్వు వచ్చి చాలా కంపల్సరీ, ఎందుకంటే దాంట్లో ఉండే సారం అంతా కూడా మనం ఆయిల్లో మిక్స్ అవ్వాలి, అప్పుడే ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఆనియన్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయితే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. అలానే ఇప్పుడు పుదీనా అలాగే కొత్తిమీర ఒక పిడికిడంతా వేసుకొని వేగనివ్వండి. కొంచెం వేగనిచ్చాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా వేయాలంటే అల్లం అనేది కొంచెంగా, వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి, అప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు కొంతసేపు వేగాక దీంట్లో కారం వేసుకొని మిక్స్ చేయండి. ఈ కారం అంతా కూడా మనం ఎర్రగడ్డలు, పుదీనా అవన్నిట్లో కూడా నీట్గా బాగా మిక్స్ అవ్వాలి. అప్పుడే మన బిర్యానీ టేస్ట్ అనేది ఇంకా చాలా ఎక్కువగా వస్తుంది. మీరు ఎప్పుడైనా హోటల్స్లో చూసారా, చాలా మిక్స్ చేస్తూనే ఉంటారు. సో మిక్సింగ్ ఎందుకంటే ఆ టేస్ట్ మనం ఏదైతే వేస్తామో అవన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతూ ఉండాలి. సో అలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఉప్పు అనేది వేయండి. ఉప్పు వేసాక కూడా ఒకసారి నీట్గా అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కలపండి. అలానే ఇప్పుడు టమాటో వేసుకొని, టమాటో వేసుకున్నాక దీన్ని ఒకసారి బాగా వేగించుకోవాలి. ఈ టమాటో అంతా కూడా బాగా ఉడకాలి. సపోజ్ మీకు డ్రైగా అనిపించిందంటే ఒక చిన్న చిటికెడు కొంచెం వాటర్ కూడా వేసుకొని లైట్గా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా ఉడకాలి. ఈ టైంలో ఏమవుతుందంటే బాగా ఆ టేస్ట్ అంతా కూడా కారం ఎర్రగడ్డలకంతా కూడా బాగా మిక్స్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో మనం కొంచెం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. సపోజ్ మీకు పచ్చిమిర్చి అవైలబుల్గా లేదు అంటే కొంచెం లైట్గా కారం అంతా టేస్ట్ మనం లాస్ట్ కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యి బాగా వేగాలి. ఈ టమాటోలంతా కూడా బాగా వేగాక ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పెరుగు తీసుకుంటున్నా. పెరుగు తీసుకొని దీంట్లో మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి. నేను ఎందుకు మిక్స్ చేయాలి చేయాలి అంటున్నానంటే మిక్సింగ్లోనే మనకి ఆ టేస్ట్ అనేది మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసినప్పుడు మనం మిక్స్ చేయకుండా అలాగే వదిలేసామంటే ఒకదానికి అంటుకొని ఉంటుంది, ఒకదానికి అంటుకొని ఉండదు. ఎర్రగడ్డలకి కారం ఏది అంటుకొని ఉండదు, అలా ఉంటుంది కదా. సో అది ఎందుకంటే బాగా మిక్స్ చేసినప్పుడు మొత్తానికి ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం బాగా మిక్స్ చేసినప్పుడు ఆ టేస్ట్ అనేది ఇంకా కొంచెం పెరుగుతూ ఉంటుందన్నమాట. సో మొత్తం మిక్స్ చేశాక దీంట్లో నేను నా రైస్కి తగినట్టు, అంటే నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ వేస్తున్నాను కాబట్టి దానికి తగినట్టుగా వాటర్ వేసుకుంటున్నాను. సో మీరు ఎన్ని గ్లాసెస్ తీసుకుంటున్నారో అన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు 1 గ్లాస్కి నేను 1 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకుంటాను. సో దీనికి ఏం చేస్తున్నా అంటే కొంచెం తగ్గించి వాటర్ లైట్గా తగ్గించి వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి టమాటోలో అలాగే మనం పెరుగు వేసుంటాం, ఇవన్నీ వాటర్ కంటెంట్ ఉంటాయి కాబట్టి సో దాంట్లో ఆ వాటర్ అనేది మేనేజ్ అవుతుంది. సో వాటర్ వేసుకున్నాక దీన్ని ఒక ప్లేట్ మూసేసి కొంచెంసేపు ఒక 2 to 3 minutes ఉడకనివ్వాలి. ఆ ప్లేట్ క్లోజ్ చేసేసి మొత్తం ఉడికినాక మనం ఆ ప్లేట్ తీసినప్పుడు ఆ స్మెల్ అనేది వస్తుంది. సో మనకి ఆ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంది అనేసి అప్పటికే తెలిసిపోతుంది అనమాట.
సో దీంట్లో బాగా ఉడికిన దీంట్లో ఇప్పుడు మనం రైస్ అనేది వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మిక్స్ చేయకండి, మొత్తం మనం వేసేటప్పుడే లైట్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. సో స్ప్రెడ్ చేసుకొని వేసుకున్నాక ఈ వాటర్లో ఆ రైస్ అనేది బాగా మిక్స్ అవ్వాలి. గంటను తీసుకొని నీట్గా మెల్లగా మిక్స్ చేయండి, రైస్ విరగకూడదు. విరగకుండా నీట్గా మిక్స్ చేసేసి దీంట్లో మనం ఇప్పుడు వేగిన ఉడకపెట్టుకున్న గుడ్లు ఎగ్స్ అనేది వేసుకొని నీట్గా ఇప్పుడు కుక్కర్ అనేది క్లోజ్ చేసేయండి. ఒక 2 to 3 whistles, minimum 2 whistles, or else బాగా ఉడకాలి అంటే 3 విజిల్స్. 3 విజిల్స్ వచ్చాక మనం ఓపెన్ చేసి చూస్తే ఆ స్మెల్కి ఆ బిర్యానీ టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇది చేసి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి, అలాగే టేస్ట్ ఎలా ఉందనేసి. సో దీంట్లో గీ వేసుకోవచ్చు, నేను గీ వేయడం లేదు, నా దగ్గర లేదు కాబట్టి. సో గీ వేయకుండా నేను నార్మల్గా మిక్స్ చేస్తూ ఉన్నాను. సో టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఏంట్రా మసాలా లైట్గా తక్కువగా ఉందంటే నేను మసాలా తక్కువనే వేస్తాను. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే మసాలా కొంచెం ఎక్కువనే ప్రిఫర్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ట్రై చేసి ఎలా ఉంది అని కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, వీడియోకి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you so much.